కటెస్ట్' రష్మిక మందన్న విజయ్ దేవరకొండ పుట్టినరోజు సందర్భంగా అతనికి ఒక ముద్దుల శుభాకాంక్షలు తెలిపింది. మళ్లీ చాలా ఆలస్యమైంది కానీ విజయ్ దేవరకొండ రష్మిక మందన్న ఇన్స్టాగ్రామ్ స్టోరీని రీషేర్ చేయడం ద్వారా స్పందించాడు మరియు అతను ఆమెకు అందమైన సమాధానం ఇచ్చాడు. నటుడు విజయ్ దేవరకొండ 36వ పుట్టినరోజు జరుపుకున్నారు. అభిమానులు మరియు చిత్ర పరిశ్రమ సహచరుల నుండి పుట్టినరోజు శుభాకాంక్షలతో ఇంటర్నెట్ నిండిపోయింది. అల్లు అర్జున్ వంటి తారలు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపినప్పటికీ, అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఏకైక సందేశం నటి రష్మిక మందన్న నుండి కాస్త ఆలస్యంగా వచ్చింది. విజయ్ దేవరకొండ తెలుగు సినిమా నటుడు. నాటకాల్లో బాగా రాణించిన విజయ్ నువ్విలా సినిమాలో చిన్న పాత్రతో తెరంగేట్రం చేశాడు. 2012లో వచ్చిన లైఫ్ is beautiful సినిమాలో కూడా చిన్న పాత్ర పోషించాడు. 2015లో విడుదలైన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలోని రిషి పాత్రతో ప్రసిద్ధి చెందారు ఆయన. 2016లో వచ్చిన పెళ్లి చూపులు సినిమాలో హీరో పాత్రలోని ఆయన నటనకు విమర్శకుల, ప్రేక్షకుల ప్రశంసలు కూడా అందుకున్నారు విజయ్. ఈ సినిమా ఆయన కెరీర్లోనే అతి పెద్ద హిట్గా నిలిచింది. 2017 మొదట్లో ద్వారక అనే సినిమాతో మన ముందుకు వచ్చాడు. ఆ సినిమా ఆశించిన అంత విజయాన్ని అందుకోలేదు. ఆ తర్వాత అదే సంవత్సరం అర్జున్ రెడ్డితో మన ముందుకు వచ్చి తన నట విశ్వరూపంతో బాక్స్ ఆఫీసు రికార్డ్ సృష్టించాడు. ఆ సినిమాతో పెద్ద స్టార్గా మారిపోయాడు. 2018 మొదట్లో వచ్చిన ఏ మంత్రం వేసావెతో మన ముందుకు వచ్చి ఆ సినిమాతో నిరాశపరిచాడు. మళ్లీ అదే సంవత్సరంలో వచ్చిన రష్మిక తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో విజయ్ కోసం తన హృదయపూర్వక గమనికను పంచుకుంది. నేను మళ్లీ చాలా ఆలస్యం అయ్యాను కానీ హ్యాపీస్ట్ బర్త్డే విజ్జు అని రాసి మరో స్లైడ్లో మరింత భావోద్వేగ సందేశాన్ని జోడించింది. మీ రోజులు అన్ని ఆశీర్వాదాలు మరియు ప్రేమతో, ఆనందంతో, ఆరోగ్యం, సంపద, శాంతి మరియు మిగతా వాటితో నిండి ఉండాలని నేను ఆశిస్తున్నాను. విజయ్ రష్మిక కథను తిరిగి షేర్ చేస్తూ అభిమానులను ఉర్రూతలూగించే పదబంధంతో దానికి క్యాప్షన్ ఇచ్చారు. అందమైనది. మీ అన్ని కోరికలు మరియు ఆశీర్వాదాలు నెరవేరాలి. చాలా కాలంగా ఉన్న డేటింగ్ పుకార్లను వారిద్దరూ ధృవీకరించినప్పటికీ రష్మిక మరియు విజయ్ మధ్య ఆన్లైన్ కెమిస్ట్రీ ఊహాగానాలకు ఆజ్యం పోస్తూనే ఉంది. సంవత్సరాలుగా ఈ జంట తరచుగా సోషల్ మీడియాలో ప్రియమైన సందేశాలను మార్పిడి చేసుకుంటూనే ఉన్నారు. వారి స్నేహంలో కంటికి కనిపించే దానికంటే ఎక్కువ ఉందని అభిమానులు నమ్ముతున్నారు. నటి రష్మిక మందన్నతో డేటింగ్ చేస్తున్నట్లు పుకార్లు వచ్చిన విజయ్ దేవరకొండ ఇటీవల ప్రేమ, సంబంధాలు మరియు వివాహం గురించి తన అభిప్రాయాలను వెల్లడించాడు. తన ప్రేమ అంచనాలతో వస్తుందని మరియు షరతులు లేని ప్రేమ అనే ఆలోచనతో తాను ప్రతిధ్వనించనని నటుడు ఒప్పుకున్నాడు. తాను ప్రస్తుతం ఒక సంబంధంలో ఉన్నానని మరియు గతంలో ఒక సహనటుడితో డేటింగ్ చేశానని కూడా అతను వెల్లడించాడు. కర్లీ టేల్స్తో జరిగిన సంభాషణలో విజయ్ ఇలా పంచుకున్నారు. ప్రేమించబడటం ఎలా ఉంటుందో నాకు తెలుసు. ప్రేమించడం అంటే ఏమిటో నాకు తెలుసు. నా ప్రేమ అంచనాలతో వస్తుంది కాబట్టి నాకు షరతులు లేని ప్రేమ తెలియదు. కాబట్టి స్పష్టంగా నా ప్రేమ షరతులు లేనిది కాదు. ప్రతిదీ అతిగా శృంగారభరితంగా ఉందని నేను భావిస్తున్నాను. షరతులు లేని ప్రేమను ఆశించడం సరైందేనా అని కూడా నాకు తెలియదు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.